సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలో ఎమ్మెల్యే విజయశ్రీ పర్యటించారు. మండలంలోని తాల్వాయిపాడు, పిన్నేపల్లి, కానూరు, సిరసంబేడు గ్రామాల్లో గడప గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమాన్ని ఎమ్మెల్యే ప్రజలకు వివరించారు. ఎన్నికల సూపర్ సిక్స్ ను లబ్ధిదారులకు ప్రభుత్వం అందిస్తుందని, అరతే ప్రమాణంగా సీఎం సంక్షేమానికి కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే వివరించారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం ప్రతి గ్రామానికి తాము వస్తున్నాడని ఎమ్మెల్యే తెలిపారు. ఎటువంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకొచ్చిన వెంటనే పరిష్కారం చేస్తానని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతానని ఎమ్మెల్యే తెలిపారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పెళ్లకూరు మండలం అధికారులు, ప్రజా ప్రతినిధులు, టీడీపీ మండల అధ్యక్షులు సంచి కృష్ణయ్య, రమేష్ నాయుడు, వేలూరు మురళీరెడ్డి, చైతన్య కృష్ణారెడ్డి, మల్లు ప్రసాద్, ఏలూరు రమేష్ రెడ్డి, రాకేష్ రెడ్డి, గోపి వెంకటేశ్వర్లు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఉండబాయ్ ఉండబాయ్ ప్రసాదా నేను పెడతానే ఉండే ప్రసాదా ప్రసాద్.
మేరకు సంవత్సరం రోజులు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అయినందున మనము సూపర్ సిక్స్ లో ప్రచారం అప్పుడు సూపర్ సిక్స్ పథకాలని ఆరు పథకాలని మనము ముందుకు తీసుకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం అప్పుడు మీ అందరికీ కూడా మేమందరం కూడా చెప్పాము. గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి నాలుగు సంవత్సరాలు పడితే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే ఎప్పుడైతే ఏప్రిల్లో మనం ప్రచారం మొదలు పెట్టామో ఆ ప్రచారం అప్పటి నుంచి కూడా వెయ్యి రూపాయలు పెంచి అవ్వాతాతలందరికీ కూడా నేను పెద్ద కొడుకులా ఉండి అందరికీ అండగా ఉంటానని ఆ రోజు ప్రచారంలో మీటింగ్స్లో అంతా మన బాబు గారు చెప్పడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు ఏప్రిల్ నుంచి కూడా మనకు పెన్షన్ని అవ్వాతాతలందరికీ అలాగే వితంతువులకి ఒంటరి మహిళలకి అందరికీ కూడా ఆయన పెద్ద కొడుకై అండగా నిలబడి ఈరోజు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇలా అలాగే గత ప్రభుత్వంలో వికలాంగులకి మూడు వేలు పెన్షన్ ఇస్తే దాన్ని రెట్టింపు చేసి ఈరోజు కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్లన్నీ కూడా మనం ఖచ్చితంగా ఒకటో తారీఖునే పెన్షన్లు అందరికీ కూడా అందజేస్తున్నాం. ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే శనివారమే మనం పెన్షన్లు కూడా అందజేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే ఈ ఈ ఆదేశాలు కూడా మా అందరికీ ఇవ్వడం జరిగింది. మీ అందరూ చూస్తున్నారు, ఇప్పుడు ఒకప్పుడు వాలంటీర్స్తో మీకు పెన్షన్లు పంచేవాళ్ళు, ఈరోజు అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీకు పెన్షన్లు అందుతున్నాయా లేదా అని అందరు కూడా వచ్చి ప్రజల్లో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు ప్రతి నెల మీకు ఆ నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. అలాగే సూపర్ సిక్స్లో భాగంగా మనకు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేలు ఇస్తానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో మనకు ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానని మాటలు చెప్పి ఒక్క బిడ్డకే ఇచ్చి
చెప్పారు. ఆమె చాలా కష్టపడతా ఉన్నారు. మనందరం కూడా ఆమెకు సహకరించాలి. ఈ సంవత్సర కాలంలో మన ప్రభుత్వం చేసిన ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మన పార్టీ ప్రతిష్టకు, మన పార్టీ గట్టిగా ఉండడానికి మన.